శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో. ఈ వీడియోలో అక్షయ తృతీయ రోజు పూజ ఎలా చేసుకోవాలి, లక్ష్మీ కుబేరుల పూజ చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేయాలి అనేది చూపిబోతున్నాను. ముందుగా ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుందండి. హెవీగా కాకుండా సింపుల్గా చేసుకునే విధానం చూపిపోతున్నాను. అమ్మవారికి ఎంత బాగా పూజ చేసుకుంటే అంత మంచిది కదండి. ఇంకా పూజలోకి వెళ్తే ఇక్కడ ఒక పీట పెట్టుకొని పీట మీద ఒక పిడికెడు బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి. అయితే ఫోటో పెట్టుకున్న తర్వాత అమ్మవారికి మన దగ్గర ఉన్న నగలన్నీ కూడా చక్కగా అలంకారం చేసుకోవాలి. ఇక్కడ ఈ మార్చి 25లో, 2025లో మార్చి నెలలో రేపు 30వ తారీఖు వస్తుందండి అక్షయ తృతీయ అనేది. బుధవారం రోజు ఉదయాన్నించి ఉపవాసం ఉండైనా పూజ చేసుకోవచ్చు. సాయంత్రం లేదు మేము ఉపవాసం ఉండలేము ఉదయాన్నే పూజ చేసుకుంటామంటే ఉదయాన్నే కూడా చేసుకోవచ్చు. ఈ అక్షయ తృతీయ రోజు ఏం చేసినా మంచి శుభకార్యాలు చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆ రోజంతా కూడా చాలా చాలా మంచిది. ఇంకా ఇక్కడ నేను కామాక్షి దీపం కూడా పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టాను. ఇవి అందరు పెట్టేయే. ఇంకా ఈ అక్షయ పాత్ర తయారు చేసి పెట్టుకోవాలి. అక్షయ పాత్ర ఎలా తయారు చేయాలి, ఎలా పెట్టుకోవాలి అనేది నేను ముందు వీడియో పెట్టాను, తప్పకుండా చూడండి. అది చూస్తే మీకు పూజ ఎలా చేసుకోవాలనేది ఈజీగా తెలిసిపోద్ది. ఇంక ఇక్కడైతే నేను కొన్ని చిల్లర కాయన్లు అక్షయ పాత్రలోనే వేసి అమ్మవారిని ఈరోజు మామూలుగా మనం డబ్బుల్లో పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కదా, ఆమె ఎప్పుడు డబ్బులోనే ఉంటుంది కాబట్టి ఆమెని ఇలా పెట్టుకొని పూజించడం వల్ల మన ఇంటికి మనకి చాలా బాగుంటుంది. ఇంకా నాకు ఇష్టం కాబట్టి ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఈరోజు ఉప్పు దీపం పెట్టుకొని దీపారాధన చేస్తే చాలా మంచిది. అందుకని ఉప్పు దీపం కూడా పెట్టుకుంటున్నాను. ఇంకా ఇక్కడ అన్నీ పూజకి కావాల్సినవి పెట్టుకోవాలండి. తర్వాత కుబేరు ముగ్గేసుకున్నాను. కుబేరుడు ఫోటో లేదు కాబట్టి కుబేరుడు ముగ్గేసుకొని ఇక్కడ ఒక దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంకా కుబేరు యంత్రం కూడా పెట్టుకోవచ్చు. కుబేరు కుండలండి. ఈ కుండలు అయితే నేను 5 తీసుకున్నాను. ఎవరైనా 5 తీసుకోవచ్చు, 2 తీసుకోవచ్చు, 1 కూడా తీసుకోవచ్చు అండి. దీంట్లో పప్పు, బియ్యం, రాక్ సాల్టు, ఇంకా చిల్లర కాయిన్స్, ఇంకా చిట్టి గాజులు అవన్నీ ఉంటాయి కదండి. అమ్మవారికి మంగళకరమైన వస్తువులన్నీ కూడా అవన్నీ వేసుకొని పెట్టుకోవచ్చు. అది ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు పెట్టుకోవచ్చండి. ఇవే పెట్టాలి, ఇలా చేయాలి అని ఏమీ లేదండి. పూజ అమ్మవారికి మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ అన్నీ పెట్టినాక దీపారాధన చేశాను. ఇంకా దీపాలన్నిటికీ చక్కగా కుంకుమ, గంధము, అక్షింతలు అన్నీ సమర్పించి పూలు కూడా సమర్పిస్తున్నాను. తర్వాత మనం అమ్మవారి పూజ చేస్తున్నాం కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన జవాది పౌడర్ కూడా కొంచెం పీట మీద చల్లుకుంటే చక్కగా మంచి వాసన అనేది వస్తా అమ్మవారికి కూడా ఎంతో ఇష్టపడుతుంది.
అయితే ఈ లక్ష్మీ కుబేరుల పూజ బుధవారం రోజు ఉదయాన్నే చేసుకోవాలా, సాయంత్రం చేసుకోవాలంటే ఎప్పుడైనా చేసుకోవచ్చండి. రోజంతట్లో కూడా ఉదయాన్నే, బుధవారమే కాబట్టి ఉదయాన్నే తులసమ్మ కాడ ఇంట్లో పూజ, గడప పూజ అవన్నీ చేసుకొని సాయంత్రం అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. లేదు మేము అన్నీ ఒకే రోజు చేసుకుంటాము ఒకేసారి అన్నప్పుడు కూడా చేసుకోవచ్చండి. అది పూజ చేసుకునేది ఎవరింట్లో వాళ్ళ వీలుని బట్టి చేసుకోండి. అయితే పూజ అయితే అక్షయ తృతీయ రోజు ఈ అక్షయ పాత్ర పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంక ఇక్కడైతే నేను అమ్మవారిని పెట్టాను కదండి. అమ్మవారికి కూడా వస్త్రము, ముత్యాల దండలతో అలంకరించి అక్షంతలు, కుంకుమ, గంధము అన్నీ సమర్పించి పువ్వులు కూడా సమర్పిస్తున్నాను. ఇంకా లక్ష్మీదేవి ఫోటోకి కూడా పూలు కూడా పెట్టానండి. అన్ని దిగ్గిళ్ళ పూలు పెట్టి అలంకారం చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో, లక్ష్మీదేవి చాలా బాగుంది. ఈ అక్షయ పాత్ర కూడా చాలా అందంగా ఉంది కదండి. అక్షయ పాత్ర అంటే మనకి అక్షయ పాత్ర అనేది మామూలుగా పురాణాల్లో కూడా చెప్తుంటారు. సూర్య భగవానుడు పాండవులకి అక్షయ పాత్ర దానం చేశాడని, అది ఉన్నన్ని రోజులు అన్నానికి ఎలాంటి లోటు లేకుండా ఉండిందని చెప్తుంటారు కదా. అలాగే మనకు కూడా అక్షయ పాత్ర పెట్టి పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లో కూడా ఎలాంటి అన్నానికి సమస్యలు రాకుండా ఎప్పటికీ నిండుగా ఉంటుందండి. చాలా మంచిది. ఇంక ఇక్కడైతే నేను అక్షయ పాత్రకు కూడా పూజించుకున్నాను. ఇంక ఇప్పుడైతే కుబేరు ముగ్గుకి దీపం పెట్టుకున్నాను కదా, ఆ దీపం కూడా వెలిగించుకొని ఉప్పు దీపం కూడా వెలిగించుకుంటున్నాను. వెలిగించుకొని ఇప్పుడు కుబేరు ముగ్గు ఎక్కడైతే వేసానో అక్కడ నేను ఇంకా పూజ చేసుకోవాలి. తర్వాత ముందుగా ఉప్పు దీపం కూడా పెట్టుకున్నాం కదండి, అమ్మవారికి ఇష్టమని. ఆ ఉప్పు దీపానికి కూడా చక్కగా కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు సమర్పించుకొని నమస్కారం చేసుకోవాలి. ఇలా పూజ చేసుకునేటప్పుడు ఈ అక్షయ పాత్ర పెట్టి పూజ చేసుకునే రోజు మనకి ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కూడా కొంటారండి. ఈ బంగారం కూడా పుట్టింది ఈరోజే అంటారు. అయితే బంగారం కొనాలని ఖచ్చితంగా ఏమీ లేదండి. బంగారం కన్నా విలువైన వస్తువులు చాలా ఉన్నాయి. పసుపు కొమ్ములు, పసుపు, కుంకుమ, ఆకు, వక్కలు, ఇంకా అమ్మవారికి మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, ఇంకా లక్ష్మీ గవ్వలు, ఇలాంటివన్నీ తీసుకోవచ్చండి. ఆవు బొమ్మ, ఆవు దూడ బొమ్మ కానీ ఇలాంటివి ఎన్నో తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు, చాలా మంచిది. దేవుడి ఫోటోలైనా దేవుడి విగ్రహాలైనా ఈరోజు కొని తెచ్చుకోవచ్చు, చాలా మంచిది. ఇంక ఇక్కడ నేను కుబేరు ముగ్గు కూడా పూజ చేసుకున్నానండి. పూజ చేసుకొని ఇక్కడే కుబేరు స్వామి ఉన్నట్టు కొలువై ఉన్నట్టు పూజ చేసుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇంక ఇక్కడ కుబేరు యంత్రం పెట్టుకున్నాం కదండి, ఇది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈరోజు కుబేరు యంత్రం పెట్టుకొని పూజ చేస్తే కుబేరుడికి కూడా చాలా ఇష్టం. ఆయనకు కూడా మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే లక్ష్మీ కుబేరులు ఇద్దరు కూడా మన ఇంటిని చాలా బాగుండాలని దీవిస్తారు. ఇంక ఇక్కడైతే 9 అంకులు ఉంటాయి. ఈ అంకుల మీద రూపాయి కాయించి పెట్టుకొని తర్వాత ఎర్రటి పువ్వులు పెట్టుకోవాలి. ఈ ఎర్రటి పువ్వులు పెట్టుకొని తర్వాత మనము ఆ ఎర్రటి అక్షంతలతో పూజించాలి ఈ యంత్రాన్ని. ఈ యంత్రాన్ని ఎర్రటి అక్షంతలతో పూజించడం వల్ల చాలా బాగుంటుందండి ఇంట్లో. ఇప్పుడు కుబేరు అక్షయ పాత్ర అక్షయ తృతీయ రోజు మనము బంగారం అని చెప్పాం కదండి. ఈ బంగారం కన్నా కొనవలసినవి ఇవన్నీ చెప్పాను కదా, మంగళకరమైన వస్తువులు. దానికన్నా మనము అవన్నీ తెచ్చుకున్న మరి కొంతమందికి ఎండాకాలము ఎండలో వసద్ది కాబట్టి అక్షయ తృతీయ అనేది చక్కగా ఎవరికైనా బట్టలు కానీ, వాటర్ కానీ, మజ్జిగ కానీ, చెప్పులు కానీ, గొడుగు కానీ ఇలాంటివి దానం చేస్తే చాలా మంచిదని చెప్తారు. ఇవి చాలా తక్కువ రేట్లో ఉంటాయి కాబట్టి మనం దానం చేయడానికి వెనకాడకూడదు. ఇలాంటి దానం చేసిన వల్ల మన ఇంట్లో లక్ష్మీ కుబేరులు ఎప్పుడు కొలువై ఉంటారండి. వాళ్ళకి ఎంతో ఇష్టం అమ్మవారికి ఇలా చేయటం కూడా. నేనైతే ఇక్కడ పసుపు కొమ్మలతో అష్టోత్తరం చేసుకుంటున్నాను. లక్ష్మీదేవి అష్టోత్తరం పసుపు కొమ్మలతో చేసుకుంటే చాలా మంచిది. తర్వాత ఇక్కడ ఒక చిల్లర కాయను పెట్టి ఇంకా దాని మీదే నేను కుంకుమార్చన కూడా చేసుకుంటున్నానండి. అమ్మవారికి ఇంత పూజ చేసినా చిటికెడంత కుంకుమతో పూజ చేసుకుంటే చాలా మంచిదంటారు. కానీ ఆ కుంకుమతో కూడా అర్చన చేసుకొని నమస్కారం చేసుకొని ఇప్పుడు ధూపం వేసుకోవాలి. అమ్మవారికి ధూపం అంటే కూడా చాలా ఇష్టం. నిండుగా ధూపం వేసుకొని తాంబూలం సమర్పించుకోవాలి. ఇప్పుడు తర్వాత అమ్మవారికి ఈరోజు స్వీట్ చేసి పెడితే ప్రసాదంగా చాలా మంచిదండి. నేను బెల్లం కూడా పెడుతున్నాను, ఇంకా పాయసం కూడా చేసి పెడుతున్నాను. తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ నివేదన చేయండి. ఇప్పుడు ఇంకా కర్పూర హారతి ఇవ్వండి. కర్పూర హారతే కాకుండా పంచహారతి కూడా ఇస్తే చాలా మంచిదండి. ఇంకా ఈరోజైతే నా పూజా విధానం అంతా ఇదేనండి. మీకు నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పంచహారతి కూడా ఇస్తున్నాను. అయితే పూజలో పెట్టిన అక్షయ పాత్ర అయితే మనం ఇంట్లోనే పెట్టుకోవచ్చండి. 3 నెలల తర్వాత తీసి మార్చుకొని మళ్ళా పెట్టుకోవచ్చు. అయితే కుండని కడగకూడదు, కడగకుండా తీసి పెట్టుకోవాలి. ఇంకా ఈ కుబేర కుండలు అయితే మనం వాడుకోవచ్చండి. ఉప్పు కానీ, బియ్యం కానీ, పప్పులు కానీ మనం వాడుకోవచ్చు. ఈ శుభకరమైన వస్తువులు, మంగళకరమైన వస్తువులు పెట్టాం కదా, అవన్నీ మళ్ళా పసుపు నీళ్ళతో కడుక్కొని మనం మళ్ళా పూజలో వాడుకోవచ్చు యథాప్రకారం. తర్వాత ఈ కుబేరు యంత్రం వేసాం కదా, ఇది ఎవ్వరు తొక్కని చోట పెట్టుకోవాలి. ఇంకా ఈ కుబేరు ముగ్గు అయితే ప్లేట్లో వేసాం కాబట్టి నీళ్ళతో కడిగి ఏ చెట్లైనా పోసుకోవచ్చు. ఇంకా కుంకుమ అయితే మనం నుదుటిని ధారణ చేసుకోవాలి, చాలా మంచిది. ఇంకా ప్రసాదాలు అయితే మనమే తీసుకోవచ్చండి. ఇక్కడ పెట్టిన బియ్యము అవన్నీ కూడా మనం ఇంట్లో వాడుకోవచ్చు.
నేను అన్నీ వివరంగా చెప్పానని అనుకుంటున్నానండి. ఒకవేళ ఏదైనా తెలియకపోతే వీడియో చూసినాక వీడియో కింద కామెంట్ పెట్టండి, నాకు తెలిసింది చెప్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. అక్షంతలేసి అమ్మవారి పాదాల మీద నమస్కారం చేసుకోండి. అమ్మ ఎప్పటికీ తరగని ఆస్తిగా ఇలా ఉండిపోయేలా చూడు తల్లి అని నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని మోకాళ్ళ మీద కూడా నమస్కారం చేసుకోండి అమ్మవారికి, చాలా మంచిది. ఇదేనండి ఈరోజు వీడియో. అందరికీ నచ్చుద్ది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.